హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే నేను కర్రల్కి వెళ్తుంటే మధ్యలో ఒక పాము అయితే కనిపించింది. చూడండి, చాలా పెద్ద పాము అనమాట. దాన్ని ఇప్పుడు కొట్టి చంపేసాను. చూడండి, అక్కడైతే ఉంది పాము, చూపిస్తాను చూడండి. ఇప్పుడే కొట్టి చంపేశాను. ఈ పాము పేరు ఏంటో కామెంట్ చేయండి. చాలా పెద్ద పాము అనమాట. చూడండి, చాలా పెద్ద పాము. ఈ పాము పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. జస్ట్ ఇదిగోండి, ఇక్కడే నేను అడుగు పెట్టాను. అడుగు పెట్టే ఇక్కడే పాము ఉండింది అనమాట. ఇక్కడే జస్ట్ మిస్. చూడండి, చాలా పెద్ద పాము, జస్ట్ మిస్ అయింది. చూడండి, చాలా పెద్ద పాము. కాలు అయితే ఇక్కడ పెట్టాను, అది ఇక్కడే ఉండింది పాము. Just miss. చూసారా ఎంత పెద్ద పాము? చూడండి ఫ్రెండ్స్.